హలో అందరికీ, welcome back to Durga Divya channel. ఈ వీడియోలో different different types of candles అనేవి చూపిస్తున్నానండి. అసలు ట్వంటీ సెంచరీ నుంచి క్యాండిల్స్ యూసేజ్ అనేది బాగా తగ్గింది కదా. ఇప్పుడు క్యాండిల్స్ అనేది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, పూజ కానీ, లేదంటే ఏదైనా స్పెషల్ డే అప్పుడు మాత్రమే వెలిగించాలనుకుంటాము. ఈ scented candles అనేవి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఎవరికైనా గిఫ్ట్ అనేది ఇస్తాము జనరల్గా. లేదంటే మీరు ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలంటే ఇది మంచి ఐడియా అండి. ఈ scented candles అనేవి ఒక్కసారి వెలిగిస్తే ఏరియా అంతా మంచి స్మెల్ అనేది వస్తుంది, మూడ్ అంతా చేంజ్ చేస్తుంది అనమాట. ఈ టెన్షన్స్ అన్నీ పోతాయి, ప్రశాంతంగా ఉంటుంది. ఈ క్యాండిల్స్ అనేవి వెలిగించడం వల్ల ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ అనేది మంచిదంట. మంచి అంటే హెల్త్కి అనేది చాలా మంచిదంట. అయితే ఈ మనం ప్రెషర్ ఎక్కువగా ఉన్నా, లేదు అంటే నిద్ర లేనప్పుడు వెలిగిస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుందంటండి. అయితే ఈ ఎందుకు ఇలా ఉంది అంటే ఈ సెంటెడ్ క్యాండిల్స్లోని అరోమా ఉంటుంది కదా, అది బ్రెయిన్లోని లింబిక్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుందంట. దీంతో సెరటోనిన్ అండ్ డోపమైన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దాని కారణంగా ఆనందంగా ఉంటామంట. మనకు ఏమైనా ప్రెషర్ ఏమైనా ఉన్నా, యాంగ్జైటీ ఏమైనా ఉన్నా తగ్గుతూ ఉంటుందంటండి. అందుకే ఈ scented candles అనేవి ఇక్కడ యుఎస్లో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. చాలా రకాలు ఉంటాయి. అవే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా. అయితే ఈ క్యాండిల్స్లో ఉన్న అరోమా మన నరాల్లో యాక్టివేట్ చేస్తుందంట. దాంతో బ్రెయిన్ అనేది రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అవడం వల్ల అయితే ప్రెషర్ అనేది తగ్గి బీపీ అండ్ హార్ట్ ఇష్యూస్ అనేవి తగ్గుతాయంటండి. అంటే దీంతోపాటు బ్రెయిన్ అనేది యాక్టివ్నెస్ పెరగడం వల్ల మతిమరుపు కూడా తగ్గుతుందంటండి. అంత అంత మంచి ప్రయోజనాలు ఉన్నాయి ఈ సెంటెడ్ క్యాండిల్స్ వల్ల. అయితే ఇది ఎక్కువగా నైట్ టైమ్ యూజ్ చేస్తారు. లేదు అంటే కొంతమంది ఏమో స్నానం చేసినప్పుడు లై అదే క్యాండిల్స్ అనేవి వెలిగించి స్నానం చేస్తారు రిలాక్స్ రిలాక్స్ అవ్వడం కోసం. అండ్ కొంతమంది క్యాండిల్ లైట్ డిన్నర్ అని, లేదంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ అనేది పోవడం కోసం, మనం కుక్ చేస్తాం కదా, ఆ బ్యాడ్ స్మెల్ అనేది పోవడం కోసం ఈ క్యాండిల్స్ అనేవి వెలిగిస్తారనమాట.
అయితే ఈ క్యాండిల్స్ అనేవి చూడడానికి ఎలా ఉన్నాయంటే ఐస్ క్రీమ్ డబ్బాలాగా, లేకపోతే ఫేస్కి రాసే క్రీములాగా ఉన్నాయి కదా. ఇది మ్యాచ్ బాక్స్, దాని ప్రైస్ సెవెన్ డాలర్స్ ఉంది. ఈ వీడియో అంతా లాస్ట్ వరకు చూసి మీకు ఏ కలర్ నచ్చింది అంటే మీరు ఎలాగ స్మెల్ చేయలేరు నాకు తెలుసు, కానీ చూడటానికి ఏది బాగుంది, చూడగానే ఇది ఐస్ క్రీమా లేదు అంటే ఫేస్ క్రీమా అని అనుకుని అనుకున్నారా? అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది మీకు యూజ్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటి అంటే నోటిఫికేషన్ బటన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అనేవి మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోస్ అనేవి వస్తాయని అనుకుంటున్నాను.